మనం యూజువల్గా చూస్తూ ఉంటాం ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఫీమేల్కి ఎక్కువగా ఉంటాయని. బట్ ఆఫ్టర్ కొన్ని రీసెర్చ్ తర్వాత లేదు, అది మేల్ కూడా ఉంటాయి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, దానివల్ల మనకి పిల్లలు అనేది పుట్టకపోవడం జరుగుతాయి అని చెప్పి కొన్ని కొంతమంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అయితే ఫీమేల్కి హాస్పిటల్స్ చాలానే ఉన్నాయి అండ్ మేల్ కూడా ఉన్నాయి. బట్ స్టార్టింగ్ స్టేజ్లో హాస్పిటల్స్కి వెళ్లకుండా ఇంట్లోనే హోమ్ రెమెడీ యూజ్ చేస్తూ తగ్గించుకునే ప్రయత్నం ఎలా చేయొచ్చు?
ఎస్ ఎస్ నార్మల్గా మనం చూస్తే, if you think of ancient age, so that time there is no hospital.
Right.
Okay, అప్పుడు కూడా అందరు పిల్లలు పుట్టేవారు and there are group of childrens అట్లా ఉండేది అప్పుడు.
అవును. అవును
So and delivery used to happen in the only house, ఇంట్లో చేసేవారు డెలివరీ.
అవును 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 అప్పట్లో మోస్ట్ కూడా డెలివరీస్ నార్మలే అయిపోయేటివి.
నార్మల్ డెలివరీ అయితే there is no cesarean, nothing. Yes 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 so ఇది అన్నీ ఎట్లా ఉంది అంటే మనకు మన లైఫ్ స్టైల్ బట్టి టోటల్గా డిపెండ్ అవుతుంది.
అవును.
సో ఇప్పుడు ఏమైందంటే, ప్రస్తుతం ఉన్న కాలంలో ఏమైందంటే, like all the western culture has come to the India. Okay, it is already started.
అవును అవును.
Okay, so అప్పుడు ఏమవుతుందంటే లైఫ్ స్టైల్ మారిపోతుంది అండ్ దాంతోపాటు ఫుడ్ హ్యాబిట్ మారిపోతుంది and physical exercise also one of the reason అక్కడ, because now days people are very very busy and అక్కడ ఏమవుతుందంటే the biological clock of the body has been changed totally.
ఎస్ అవును.
So that is one of the basic reason for getting infertility.
Okay.
Yes, and most of the people I have seen, వాళ్ళు ఏం చేస్తారంటే నా క్లినిక్ వస్తారు, సార్ సెవెన్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి we are using medicines but no no use at all and no childrens, and people are asking in the because they are living in the society.
No use. Families. అవును అవును
So చుట్టాలు అందరూ అడుగుతున్నారు, ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, we are unable to face such kind of question. Okay, so this is the basic problem.
అవును.
So again వాళ్ళకు అడిగి చూసేసరికి అన్ని వన్ బై వన్ అడిగితే అన్ని తెలుస్తుంది అనమాట, why it is happening, how it is happening అని తెలుస్తుంది.
problem ఎక్కడ ఉంది అనేసి.
సో నేను నా ప్రాక్టీస్లో నేను చూసిన ప్రకారం అయితే చాలా చాలా ముఖ్యమైన రీజన్ అక్కడ ఏముంది అంటే like lack of physical exercise, that is number one.
okay. అంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఈ ఫిజికల్ యాక్టివిటీ ఫుడ్ వల్ల కూడా ఉంటుందా సార్?
ఫిజికల్ ఎక్సర్సైజ్ వల్ల మనకు ఏమవుతుందంటే like we get some hormone secretion in the body due to the muscles exercise.
Okay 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 changes అనేవి ఉంటాయి.
Okay, yes yes so due to that muscles tuning మనకు కొన్ని మంచి హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ మనకు జనరేట్ అవుతుంది.
Right. ఓహో.
ఈవెన్ టెస్టోస్టెరోన్ లెవెల్ కూడా పెరుగుతాయి అన్నమాట.
Okay.
Okay, so that is one of the basic reason behind that.
So దానివల్ల కూడా మనకు ప్రాబ్లం వస్తుంది. That is number one. Number two, like people who are chain smokers, like ఎక్కువగా వాళ్ళు స్మోక్ చేస్తారు, డైలీ ఒక two packets, three packets cigarettes తాగేస్తారు.
Oh ఓకే. One doubt sir, అంటే ఈ స్మోకింగ్ అని చెప్పారు కదా, male fertility problems వచ్చేసరికి స్మోక్ వల్ల ఉంటుంది.
Yeah yeah
కొంతమంది లేడీస్ కూడా స్మోక్ చేస్తుంటారు. సో వాళ్ళకి కూడా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఈ స్మోక్ వల్ల ఎఫెక్ట్ అయ్యేది ఏమైనా ఉంటుందా?
hundred percent hundred percent effect అవుతుంది, వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే ఓకే
అండ్ స్పెషలీ స్పెషలీ మనం చూస్తే మేల్ ఇన్ఫర్టిలిటీ ఎక్కువ ఎక్కువగా నేను చూశాను అనమాట.
అవును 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 అవును.
Okay, and that is smoking is one of the reason. And another reason which I've seen, like due to the lack of low sperm count. Okay, so ఎప్పుడైనా sperm count మనకు తగ్గిపోయిందంటే మన శరీరంలో, maybe whatever reason, okay, so దానివల్ల కూడా మనకు పిల్లలు పుట్టడం కష్టం.
Okay
Even though female partner is perfectly okay, but మేల్కు వచ్చేసరికి ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాళ్ళకి పిల్లలు పుట్టదు.
right right.
Okay, and apart from that నేను ఇంకో కొన్ని విషయంలో చూశాను, like early ejaculation, that is also one of the reason అక్కడ.
Okay.
So suppose perfectly orgasm రాలేదు అండ్ అదే టైంలో మేల్ పార్ట్నర్ది డిశ్చార్జ్ అయిపోయింది. సో ఎట్లా ఉన్నప్పుడు కూడా దానివల్ల కూడా మనకు Hundred to hundred percent మనకు అగైన్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది.
Right. Okay.
So these are the basic problems which I've seen.
అవును అవును.
And apart from that, like sleeplessness is one of the reason.
Okay.
సరిగా మనం రెస్ట్ చేయకపోతే రాత్రిపూట కొన్ని హార్మోన్స్ మనకు సిక్రేషన్ జరగదు.
అవును.
సో దానివల్ల కూడా మనకు ఇన్ఫర్టిలిటీ రావడం అవకాశం ఉంది. దానివల్ల కంప్లీట్గా మనకు బాడీ the scenario మొత్తం మారిపోతుంది, because nervous system will be totally ruined by that.
ఓ okay.
So అప్పుడు ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ ఎప్పుడైనా సరే మనకు డెబిలిటెడ్ అయిపోతే ఆటోమేటికలీ మన శరీరంలో అగైన్ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది అండ్ దానివల్ల మనకు ఆటోమేటికలీ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం రావడం అవకాశం ఉంది. And apart from that, scientific reason మనం కొన్ని చూస్తే అక్కడ ఒకటి ఏమొస్తుందంటే వెరికోసిలి ఉంటే వాళ్ళకు కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓహో.
లేకపోతే suppose any other problems in the testicles in the male specially, even వాళ్ళకు కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
సో మరి టిప్స్ ఏమైనా చెప్తారా సార్ మాకు?
Yeah yeah tips I tell you. So ఆ టిప్స్ మీరు పాటించండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ కూడా వస్తుంది. సో దీనిలో ఫస్ట్ విషయం ఏంటంటే మనకు వన్ అవర్ డైలీ ఎక్సర్సైజ్ ఉండాలి.
ఓకే.
ఖచ్చితంగా వన్ అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి. And it should be hard core exercise, nothing like మనం సింప్లీ వాక్ చేస్తే అది సరిపోదు మనకి.
సింప్లీ
సో యోగా కానీ, వర్కౌట్ కానీ, లేకపోతే జిమ్ కానీ చేయాలి. That is number one. The number two, మనకు ఈ ఖజూరం, ఓకేనా, ఎండి ఖజూరం, ఓకేనా?
ఎండు ఖర్జూర.
ఈ ఖజూరము మనం ఏం చేయాలంటే రాత్రిపూట నానపెట్టాలి.
ఆహాహా! okay.
Three to four pieces రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట ఇది నములుకొని తినాలి.
Okay.
Yes, next one this beetroot juice, ఓకేనా?
హ్మ్.
బీట్రూట్ జ్యూస్ చూడండి, it looks so beautiful, it looks like blood, ఓకేనా? Blood colour is there.
yeah!
So మీరు ఏం చేయాలంటే ఈ బీట్రూట్ జ్యూస్ తాగితే దీనిలో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు ఆర్బీసీస్ అన్ని పెరుగుతుంది.
హుహుహు.
ఓకే, ఆర్బీసీస్ డెవలప్ అవుతుంది మన శరీరంలో, అండ్ ఐరన్ లెవెల్ కూడా పెరుగుతాయి.
హుహు. ఓకే.
ఓకే, హిమోగ్లోబిన్ పెరుగుతాయి. అండ్ దీని తప్పటి it improve the blood circulation in the body.
అవును.
సో ఎవరికైనా సరే ఇన్ కేస్ వాళ్ళకు ప్రిమేచర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్నా, ఈవెన్ దానిలో కూడా ఇది పనిచేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. Okay.
Okay, because బ్లడ్ సర్క్యులేషన్ మనకు బాగా పెరిగితే సో ఏమవుతుంది, ఓవరాల్ బాడీలో పెరుగుతాయి అన్నమాట.
హ్మ్. అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు this is one of the helpful, very very helpful item.
హ్మ్. హ్మ్.
So daily బేసిస్లో వన్ గ్లాస్ తాగాలి.
హ్మ్. అవును.
అండ్ ఈ ఖజూరం three to four pieces daily రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట ఎంటీ స్టమక్లో ఇది తినాలి.
హ్మ్. రైట్. ఎన్ని రోజులు చేస్తే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది?
They it will take time, it will take like it will take around six months.
హుహు. Okay.
ఒక సిక్స్ మంత్స్ ఖచ్చితంగా మీరు అందరు చేయాలి ఇది.
హుహుహు.
అండ్ దీంతో బట్టి I will suggest to another two things. Like పొద్దున పూట మీరు లేచేటప్పుడు బ్రష్ చేశాక first thing fifteen M L coconut oil తాగండి.
హ్మ్.
And after that, after half an hour half half an hour తర్వాత మీరు ఇది అన్నీ తీసుకోవచ్చు. ఈ లైక్ ఖజూరం కానీ బీట్రూట్ జ్యూస్ కానీ ఇది అన్నీ తీసుకోవచ్చు. And apart from that, minute correction in the diet pattern. Like okay, we are very fond of rice, ప్రతి ఒక్కరు రైస్ తినాలని మనకు ఉంటుంది కాబట్టి అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే నార్మల్ రైస్లో అయితే మనకు calories range is very very high.
అవును.
సో అందుకే మనం ఏం చేయాలంటే క్యాలరీస్ రేంజ్ కొంచెం తగ్గించాలి.
హ్మ్.
Alternately what will happen is ఈ టైప్ గ్లూకోజ్ కన్జంప్షన్ ఎక్కువ తీసుకుంటే లాస్ట్కు ఏమవుతుందంటే it will converted into the glucose in the body.
హ్మ్. Right.
So excessive glucose intake ఎప్పుడైనా మనకు శరీరంలో ఉంటే కూడా that also leads to the infertility.
హ్మ్. Okay.
Okay, so that is another reason అనమాట.
హుహుహు.
సో బిఎంఐ కూడా మనం మెయింటైన్ చేయాలి కాబట్టి ఇది అన్నీ కరెక్ట్ ఉండాలి. అండ్ గ్లూకోజ్ లెవెల్ హైగా ఉండకూడదు అంటే మనం ఏం చేయాలంటే బ్లాక్ రైస్ మనం తినొచ్చు, టూ టైమ్స్ తీసుకోవచ్చు black rice. One time you can take normal breakfast, whatever you like.
హుహు. హుహు. హుహు.
So ఈ టైపు డయట్ ప్యాటర్న్ తీసుకొని ఒకరు ఖచ్చితంగా ఈ type like life style maintain చేస్తే వాళ్ళకు hundred to hundred percent again they will get back the old life.
Okay.
Okay, రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, but it will take time.
Result అనేది ఉంటుంది. హుహుహు.
Okay, అక్కడ ఏమవుతుందంటే sperm count వాళ్ళకు ఇంప్రూవ్ అవుతుంది ఇది అన్నీ తీసుకోవడం వల్ల.
okay. రైట్. రైట్.
అండ్ దాంతో పాటు వాళ్ళకు ఇరెక్షన్ పెరుగుతుంది, ప్రిమేచర్ ఇజాక్యులేషన్ ఉన్నా సరే కూడా వాళ్ళకు తగ్గుతుంది. అండ్ దాంతో పాటు the most important thing, they have to stop taking that smoking. Smoking వాళ్ళకి కంప్లీట్గా ఆపేయాలి. అండ్ ఆల్కహాల్ ఇన్ కేస్ తీసుకుంటున్నారు అంటే regularly you have to reduce it to weekly once. Weekly once తీసుకుంటే okay, no problem, but you should not take regular basis.
Right, okay,
And ఇది కాకుండా ఈ lifestyle changes is very very important.
right.
ఇదే అన్ని చేస్తే సో నార్మల్గా బాగుంటుంది. అండ్ ఈవెన్ ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ కూడా ఆ, ఉంటుంది, but there are specific reasons for that. కొంతమందికి ఏమవుతుందంటే లైక్ ఫాలోపియన్ ట్యూబ్ కంప్లీట్గా బ్లాక్ అయిపోతుంది.
Okay.
So దానివల్ల కూడా వాళ్ళకు ఆ, అక్కడ ఏమవుతుందంటే sperm cannot enter to that particular tube. So అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా మనకు ఇన్ఫర్టిలిటీ రావడం అవకాశం ఉంది.
Fine.
And if you are having irregular period, even దాని దానివల్ల కూడా మనకు ఆ, ఆ టైప్ ప్రాబ్లమ్స్ మనకు ఉంటుంది.
ఆ ప్రాబ్లం అనేది ఉంటుంది. రైట్.
అండ్ ఇన్ కేస్ ఒకరికి సరిగా ఓవం సరిగా ప్రొడక్షన్ లేదనుకో, ఈవెన్ దానివల్ల కూడా వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది infertility.
okay.
So these are the basic reasons.
అవును.
And దానిలో ఇంకో కొన్ని రీజన్స్ ఏముంటాయంటే లైక్ ఎక్కువగా నేను చూసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫీమేల్స్లో వాళ్ళకు పర్టికులర్గా థైరాయిడ్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది.
Yes.
Okay, otherwise they become obese, they put on heavy weight.
అవును. అవును.
So even దానివల్ల కూడా వాళ్ళకి ఏమవుతుందంటే లైక్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేసి దానివల్ల కూడా వాళ్ళకు నార్మల్గా వాళ్ళకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది.
రైట్.
సో ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఇది అన్ని మనం చెక్ పెట్టాలి. చెక్ పెట్టేసి మిగిలినది అన్ని నార్మల్ లైఫ్ స్టైల్ ఉంటే కూడా వాళ్ళకు, but it will take time.
అవును.
Okay, లేకపోతే somebody needs it very fast. Suppose ఒకరికి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో sperm count బాగా పెరిగిపోవాలి అండ్ వాళ్ళకు ఇమీడియట్ they need response అని అనుకుంటే they have to come to my clinic. I have some natural medicines also. So medicines ద్వారా మనకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఓవరాల్గా sperm count అన్ని పెరుగుతుంది, వాళ్ళకి ఇరెక్షన్ పెరుగుతుంది, అండ్ ఈవెన్ ప్రీమేచర్ ఇజాక్యులేషన్ ఉన్నా సరే వాళ్ళకు తగ్గుతుంది. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్లో ఇది పనికి వస్తుంది. And they can visit my clinic and after doing the analysis for the whole things of the case studies, then after that we'll start.
Right. Thank you sir, thank you so much for good remedy.
Thank you. Right.
So విన్నారు కదా వ్యూయర్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఫేస్ చేసినట్లయితే ఈ రెమెడీని వాడి అలాగే మీకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Q B T V. Signing off today.